Hello guys, welcome to Sisters Adda. ఈరోజు నాకు డబ్బుల దూలు ఎక్కువైందండి. అందుకు నా లక్ని ఎంత లక్ ఉందో టెస్ట్ చేసుకుందామని ఒక mystery box order చేశాను. నైన్ నైన్ హోల్సేల్ డాట్ వెబ్సైట్కి వెళ్ళాను. ఇందులో different types of mystery boxes ఉన్నాయి. Hundred, two hundred, three hundred. Seventeen results వచ్చాయి. ఒకటి నైంటీ నైన్ రూపీస్, ఒకటి ఫార్టీ నైన్ వర్త్, ఒకటి వన్ నైంటీ నైన్, ఒకటి వన్ ఫార్టీ నైన్. ఓకే, ఒకటి నైంటీ నైన్ టెస్ట్ చేద్దాం, ఒకటి one ninety nine. So I have ordered two boxes of one ninety nine rupees and two boxes of ninety nine rupees. Total cost seven forty five rupees అయింది. Payment done. Shipment ఒక త్రీ డేస్ అవుతాను చూపిస్తుంది. So let's wait for the shipment and test my luck. Mystery box అయితే వచ్చేసింది. మరి నా లక్ ఎంత ఉందో ఈ mystery box open చేసి టెస్ట్ చేసేద్దాం. అయినా నేను ఆర్డర్ చేసింది three boxes, total seven fifty rupees. వాళ్ళు పంపించింది మాత్రం ఒకటే బాక్స్. మరి ఒక బాక్స్లో సెవెన్ ఫిఫ్టీ వర్త్ ఉందో లేదో చూసేద్దాము. ఫైనలీ బాక్స్ ఓపెన్ ఈ రకంగా కనపడుతుంది. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూసేద్దాం. ఏదో పెద్ద బాక్స్ ఇచ్చారు. I think it's an organizer box. Okay, these are the boxes. Wow, ఇది ఆర్గనైజర్ బాక్సెస్ ఇచ్చారు. This is a close up view. I got closest earring organizer box which I found online is just one forty three rupees.
Worst thing ever.
This is the next item, tissue holder. Okay, పర్లేదు, cardboard, it's made up of cardboard. నా దగ్గర టిష్యూస్ ఉన్నాయి, పదండి పెట్టేద్దాం. ఈ టిష్యూ బాక్స్ ఎంత అయిందో చూసేద్దాం. మంచి వుడెన్ టిష్యూ బాక్స్ అయినా హండ్రెడ్ రూపీస్ కన్నా ఎక్కువ లేదు.
సో ఇది కూడా వేస్టే.
క్యూట్ క్యూట్ తాబేలు అద్దారు. ఇది నార్మల్ అద్దం, ఫుల్ జూమ్ ఇన్ చేసి చూపిస్తుంది ఈ అద్దం.
దీని కాస్ట్ ఆన్లైన్లో ఎంత ఉందో చూద్దాం. ఇది జస్ట్ వన్ ఫిఫ్టీ త్రీ రూపీసే ఉంది. సో ఇది కూడా బొక్క.
One last final item.
ఈ ఐటమ్ ఏంటో కానీ తీసే కొద్దీ వస్తుంది.
I think ఇది ఒక హ్యాంగర్, ఇక్కడ క్లోత్స్ పెట్టుకోవచ్చు.
ఇది ఒక్కటి worthy. Mystery box mission failed. So టోటల్గా సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ యూజ్లెస్ ఐటమ్స్ వచ్చాయి మిస్టరీ. దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది నా లక్ ఎంతవరకు. మనం నెక్స్ట్ హారర్ థీమ్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.